సిటీ న్యూస్ కి స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను సోమవారం సదాశివపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ వద్ద గాంధీ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింత ప్రభాకర్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ అహింసా మార్గం ద్వారా పోరాడి స్వాతంత్రం సాధించిన మహాత్మా గాంధీ అందరికీ ఆదర్శమని అన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను సోమవారం సదాశివపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని గాంధీ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింతా ప్రభాకర్ పూలమాల వేసి నివాళులర్పించారు. భారతదేశంలో స్వతంత్ర ఉద్యమకారులను ఏకతాటిపై తెచ్చి అహింసతో దేశానికి స్వతంత్రం సాధించిపెట్టి అహింసావాదంతో ఏదైనా సాధించవచ్చు అని నేర్పించారని గుర్తు చేశారు. గాంధీజీ చూపించిన మార్గంలోనే అహింసావాదంతో ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chinta Gopal, municipal commissioner Srinivas Reddy, కౌన్సిలర్లు విద్యాసాగర్ రెడ్డి, ఇంద్రమోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, గుండు రవి, సత్యం గౌడ్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు కోడూరు అంజయ్య, నాయకులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
महात्मा गांधी की जय। महात्मा गांधी की जय। महात्मा गांधी की जय।
భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించి బ్రిటిష్ వారి నుండి వారి బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించినటువంటి ఏకైక మొట్టమొదటి వ్యక్తి గాంధీ మహాత్ముడు. సత్యాగ్రహాలను, శాంతియుత పోరాటాలను, అనేక రకాలైనటువంటి ఉప్పు సత్యాగ్రహాలు లాంటి భారతదేశంలోనే అనేక ప్రాంతాలను సందర్శించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, ఒక అహింసావాది. అహింసతోటే ఎలాంటి హింసకు తావు లేకుండా అహింస ప్రకారము ఉద్యమాలు చేసి దాదాపుగా 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో బ్రిటిష్ వారి యొక్క పాలన నుండి విముక్తి చేసినటువంటి గొప్ప మహనీయుడు, సహృదయవాది, మానవతావాది, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి భావించినటువంటి వారు, స్వయం కృషితోనే మనమందరం కూడా ఎదగాలనేటువంటి వ్యక్తి. అలాంటి మహాత్మా గాంధీ యొక్క జన్మదిన సందర్భంగా భారతదేశ యావత్తు ప్రజాలోకం అతన్ని జాతిపితగా కొలుస్తున్నాం. చిరంజీవిగా ఉన్నటువంటి వారు ఎల్లప్పుడూ భారతదేశ చరిత్రలోనే, ప్రపంచం చరిత్రలోనే ఒక గొప్ప మహనీయుడిగా పేరు పొందినటువంటి మహాత్ముని యొక్క జయంతిని జరుపుకోవడం మరి సదాశివపేట పట్టణంలో పెద్దలు చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు పూలమాలలు వేసి వారికి నివాళులర్పించడం జరిగింది.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా సదాశివపేట పట్టణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎల్టీఐఎఫ్సి చైర్మన్ చింతా ప్రభాకర్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్ గారు, కౌన్సిలర్లు తదితర ప్రజానాయకులు ఈనాటి కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని మహాత్మా గాంధీ బాటలో మనమందరం నడవాలి. మహాత్మా గాంధీ ఆదర్శమైన బాటలో అహింసావాదిగా మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా పోరాటం చేసి స్వాతంత్రాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. వారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా అదే విధంగా ప్రజల్లో మనం ఆ రకంగానే మనం కలిసి ఉండాలి. మతాలకు అతీతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా వారిని ఆదర్శంగా తీసుకొని మనం నడవాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని కేసీఆర్ కూడా తెలంగాణ సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. కాబట్టి వారి మార్గదర్శకంలో మనమందరం భవిష్యత్తులో కూడా నడవాలని ఆశిస్తున్నాను.
మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమంలో సదాశివపేట పట్టణ ప్రముఖులు పురపాలక సంఘ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు గౌరవనీయులు కోడు రంజన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మా అనంత సార్ గారు, అదే రకంగా పుర ప్రముఖులు, యువకులు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. గాంధీజీ అహింస మార్గంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనకి విముక్తులను చేసిండు. అహింస మార్గంలో చూపించిన ఆయన మార్గంలో మనమందరం కూడా నడవాలని, మన రాష్ట్రం కూడా అదే స్థాయిలో అదే రకంగా కేసీఆర్ గారు పోరాటం చేసి అహింసా మార్గంలో తెలంగాణ రాష్ట్రం కూడా సాధించుకున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, ఆ సందర్భంగా అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.